హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Me skin అంతా ముడతలు పడిపోయిందా, ముసలితనం వచ్చేసిందా అని మీరు బెంగపడుతున్నారా? మీ వయసు చూస్తే చాలా చిన్న వయసులోనే మీకు ముడతలు వచ్చాయా? అలాంటి సమస్య నుంచి మీరు బయటపడాలి అంటే ఈ వ్రింకిల్స్ సీరం వాడుకుంటే మీరు యంగ్గా ఉంటారండి. మీ స్కిన్ అంతా కూడా స్టిఫ్గా, సాఫ్ట్గా, స్మూత్గా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. ఈ సీరం ఎలా యూస్ చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. నా హ్యాండ్ మీద నేను అప్లై చేసి చూపిస్తానండి. జస్ట్ మీరు ఫేస్ మీద అయినా సరే కొన్ని డ్రాప్స్ మాత్రమే వేసుకొని మీరు మీ ముడతల్ని తగ్గించుకోండి. ఒక్క ముడత కూడా ఉండదండి, మచ్చ కూడా ఉండదండి. మీకు మంగు మచ్చలు లాంటివి ఉన్నా పోతాయి, ఏ టైప్ ఆఫ్ మచ్చలు ఉన్నా కూడా పోతాయండి. మీ స్కిన్ అంతా కూడా సాఫ్ట్గా, స్మూత్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అలా డ్రాప్స్ వేసుకొని ఫేస్ మీద అయినా సరే, హ్యాండ్ మీద అయినా, నెక్ మీద అయినా, ఎక్కడ మీకు ముడతలుంటే అక్కడ చక్కగా మీ ముడతల్ని తొలగించుకోండి ఈ సీరం వాడుకొని. ఈ సీరం కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకొని మీరు తీసుకొని వాడుకోవచ్చండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో లిస్ట్ మొత్తం మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీరు చక్కగా ఆర్డర్ చేసుకొని ఈ సీరం యూస్ చేసుకోవచ్చు. అందరూ ఆర్డర్ చేసుకుంటున్నారండి. చక్కగా మీరు కూడా ఆర్డర్ చేసుకొని ఆలస్యం చేయకుండా మీ వ్రింకిల్స్ని తగ్గించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.